ప్రజాప్రభుత్వంలో అర్హులందరికీ సంక్షేమ పథకాలు. ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. శాయంపేట మండలం ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ నెల 26 నుండి అమలు చేయబోతున్న 4 సంక్షేమ పథకాలైన రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఆహార భద్రతా కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను ప్రజాప్రభుత్వంలో అర్హులైన నిజమైన లబ్ధిదారులకు అందరికీ అందేలా చూస్తామని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ రోజు మంగళవారం భూపాలపల్లి నియోజకవర్గం శాయంపేట మండలం తహారాపూర్ గ్రామంలో రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఆహార భద్రతా కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల లబ్ధిదారుల ఎంపికపై గ్రామ పంచాయతీ ఆవరణలో ఆ గ్రామ కార్యదర్శి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి గ్రామ సభలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ నెల 26 నుండి 4 పథకాలను ప్రారంభించనుందని, పథకాల అమల్లో భాగంగా ఈ రోజు నుంచి 24వ తేదీ వరకు నిర్వహించే గ్రామ సభల్లో గ్రామస్తులను, ఇందిరమ్మ కమిటీలను భాగస్వాములను చేయాలన్నారు. కొత్తగా ప్రారంభించబోయే 4 పథకాలు ఓ అద్భుతమని కార్యక్రమమని, ఈ కార్యక్రమం చరిత్రలో నిలిచిపోతుందని ఎమ్మెల్యే అన్నారు. రాబోయే 4 ఏళ్లలో పేదవాడి సొంతింటి కల నెరవేర్చే దిశగా ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం చేపట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
ఎవరైతే పేదలు ఉన్నారో ఈ చదివిన లిస్టులో లేకపోయినా పేదలందరూ బతుకు తెరువు కొరకు వలస వెళ్ళినా వాళ్ళు దరఖాస్తు పెట్టుకోవడానికి వీలు లేకపోతే ఈరోజు దరఖాస్తు ఇచ్చుకొని వాళ్ళని గ్రామ సభలో ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, నెలకు 1000 రూపాయల చొప్పున 12,000 రూపాయలు ఆత్మీయ ఇందిరమ్మ భరోసా కానీ, రైతు భరోసాలో కూడా మీరు ఈ యొక్క గ్రామ సభలో చెక్ చేసుకొని లేకపోతే ఎంట్రీ చేసుకోవాల్సిందిగా తారాపూర్ గ్రామస్తులకు నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఆత్మీయ భరోసా
హలో.
అంటే మనం ఎన్నికల ముందు భూమి లేని నిరుపేదలకు
चलेगा. चले चले.
ఏదైతే జాబ్ కార్డు ఉండి 100 రోజుల పనికి పోయి రైతు భరోసాల లీస్ట్ లేని పేదవాళ్ళందరికీ నెలకు 1000 రూపాయల చొప్పున సంవత్సరానికి 12,000 ఈ నెలలోనే మీరు ఈ లిస్టులు ఫైనల్ అయిపోయినాక జమ చేయడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక